దేవీ నవరాత్రులు ఈ రేపు రెండో రోజు అండి. రేపు రెండో రోజుకి ఇవాళ మీకు గారెలేసి మీకు చూపిస్తున్నాను. రేపు నైవేద్యానికి, రేపు రెండో రోజు కదండి. ఒక చిన్న గ్లాసు మినపప్పు సాయిగుళ్ళు నానబెట్టేసుకోవాలండి నైటే. నైట్ కాబట్టి నాలుగైదు గంటలు నానితే సరిపోతుంది. నైట్ నానబెట్టేసుకుంటే మనం పడుకునేటప్పుడు పొద్దుకు నాన. దేవీ నవరాత్రులు రెండో రోజు అమ్మవారికి చాలా ఇష్టమైన గారెలండి. గారెలు ఎలా వేయాలో ఏంటో చూపిస్తానండి. మరి కాల్సిన ఎందుకండి, వీడియో చూసేస్తారా? Welcome to తాజా వంటలు. నేను మీ స్వరాజ్యలక్ష్మి అండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన దేవీ నవరాత్రుల్లో రెండో రోజు అండి గారెలు వేస్తున్నాను. పప్పు అంతా కడిగేసుకుని ఈ రకంగా మిక్సీ పెట్టేసుకోవాలి. గారెలకి పిండి ఇలా పెట్టుకోవాలండి. మరీ పలసగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇలా పదునుగా పెట్టుకుంటేనే మనకి గారి బాగుంటుంది. నూనె లాగదు, గుల్ల వస్తుంది. ఇది బౌల్లో తీసేసుకుని గారెలు వేసేసుకుందాం. అమ్మవారి ప్రసాదానికి గారెలు మిక్సీ పెట్టాను కదండి, అందులో టేస్ట్కి సరిపడి అంటే ఒక పావు టీ స్పూన్ సాల్ట్ పడుతుంది. ఇది కూడా సమానంగానే సాల్ట్ అంతా కలిసేలాగా కలిపేసుకోవాలి. కలిపేసుకుని అప్పుడు గారెలు వేసుకోవాలి. ఉప్పు వేసాక మనం వెంటనే వేసేసుకోవాలండి, లేకపోతే నూనె పీల్చేస్తాయి గారెలు, నూనె పీల్చేస్తాయి. పులవకూడదండి గారెల పిండి ఎప్పుడు. స్టవ్ వెలిగించి స్టవ్ మీద కొంచెం లోతుగా ఉన్న పానే పెట్టుకుని ఆయిల్ పోసుకుని, ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఆయిల్ బాగా మరుగుతూ ఉండగా అప్పుడు గారెలు వేసుకోవాలి. చెయ్యి కొంత సెమ చేసుకుని గారెకి సరిపడి పిండి తీసుకుని ఒక మైకా కవర్ మీద వేసుకుని ఇలా ఒత్తేసుకుని మధ్యలో సిల్లెట్టుకోవటం. ఇది మరిగి మరిగి నూనెలో వేసేటువంటి. ఆయిల్ మరుగుతాను కదా, మరిగి దాంట్లో ఒక్కొక్క గారె వేసేసుకోవాలి. కొంచెం బ్రౌన్ కలర్ వస్తే గారి బాగుంటుంది, లోపలంతా వేగుతుంది. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేపించుకోవాలండి. ఇలా వేపితే, ఇలా కలర్ వస్తే మీకు గారి లోపల కూడా వేగుతుంది. వేగిపోయినాయి కదా, ఒకటి ఒకటి తీసేసుకోండి.
అమ్మవారికి ఎంతో ఇష్టమైన రెండో రోజు ప్రసాదం గారెలండి రెడీ అయిపోయినాయండి. అమ్మవారికి నవసంఖ్య అంటే ఇష్టం అండి, అందుకని తొమ్మిది గారెలు వేసాను. చాలా బాగుంటాయండి. మీరు ఇలా ట్రై చేస్తారని, మీరు కూడా ఇలా చేసుకుంటారని ముందు రోజే మీకు చేసి చూపిస్తున్నాను. రెండో రోజు ప్రసాదం అండి. ఈ రకంగా గారెలు వేస్తే అమ్మవారికి చాలా ఇష్టం, చాలా బాగుంటాయండి. మీరు కూడా ఇలా ట్రై చేస్తారా? Please subscribe, share and like. Thank you.